ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి హక్కుల కోసం నిరంతరం కృషి చేస్తుంది. అందులో భాగంగానే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో రెడ్డి కార్పొరేషన్ అని ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించారు. ఆ తరువాత ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కార్పొరేషన్ పాలక మండలి నియమించలేదు. దాని గురించి ఎన్నో నెలలుగా మేము ఎదురు చూసాము. ఇప్పటికి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి. కానీ కమ్మ కార్పొరేషన్కి పాలక మండలి ఏర్పాటు చేశారు, కాపు కార్పొరేషన్కి పాలక మండలి ఏర్పాటు చేశారు, వారికి నిధులు కూడా ఇస్తున్నారు. కానీ అరవై లక్షల పైచిలుకు ఉన్న రెడ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేయకోకుండా వారికి ఎటువంటి నిధులు విడుదల చేయకుండా జాప్యం చేస్తున్నారు. ఇది రెడ్లను అవమానించడమే. కాబట్టి రెడ్ల యొక్క హక్కుల కోసం ప్రతి ఒక్కరూ కూడా కలిసి రావాలి. అందులో భాగంగానే ఈ రోజున అనంతపురం జిల్లా కార్యాలయంలో ఆర్డీఓ గారికి వినతి పత్రం అందజేయడం జరిగింది. రెడ్లందరూ కూడా ఉన్నవాళ్ళు కాదు, ఎనభై శాతానికి పైగా పేదవాళ్ళు ఉన్నారు. వీరి గురించి ఏ ప్రభుత్వమైనా కూడా ఆలోచన చేయాల్సి ఉంటుంది. కులాలకు మతాలకు అతీతంగా ఎంతోమందికి సహాయం చేసిన జాతి రెడ్డి జాతి. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వానికి ఉన్న బడులు కానివ్వండి, హాస్పిటళ్ళు కానివ్వండి, పోలీస్ స్టేషన్లు కానివ్వండి, ఎక్కువ శాతం విరాళంగా ఉచితంగా ఇచ్చిన జాతి రెడ్డి జాతి. అలాంటి రెడ్డి జాతి ఆర్థిక అభివృద్ధి ఈరోజు కుంటిపడుతోంది, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. వారికి ఈ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు ఇచ్చి ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏ విధంగా కూడా పట్టించుకోకపోతే తప్పనిసరిగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా ఆంధ్రప్రదేశ్ రెడ్డి సంఘం వెనకాడదని రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
జై రెడ్డి, జై రెడ్డి.
జై రెడ్డి, జై జై రెడ్డి.